కర్ణ, వచ్చినవాడు వట్టి యాచకుడు కాడు, అతడు ఇంద్రుడు. తన అంశమైన అర్జునుని రక్షించుటకై నీ కవచ కుండలములు యాచింపవచ్చియున్నాడు. ఈ కవచ కుండలములు ఉన్నంత వరకు నిన్నెవ్వరూ జయించలేరు.
నమస్కారం భూసురా.
తమ దేహాన్నంటి ఉన్న కవచము, చెవులను అలంకరించిన కుండలములు ప్రసాదించవలే. అందుకు అభ్యంతరముండునా?
దేవేంద్ర, సురలోకాధిపతి. దేవేంద్ర, ఎందుకే పరీక్ష? అడిగిన లేదని వాక్యేరాని ఈ మానవునికి దైవ దర్శనమే భాగ్యమే.
కన్నా, నీవు దైవ సమానుడవు. ఆహా.